మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి జనంలో మళ్లీ క్రేజ్ పెరుగుతోంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా వేలాదిగా జనం తరలి వస్తున్నారు. జగన్ పర్యటన అంటే చాలు వైసీపీ క్యాడర్కి కూడా ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వైసీపీ అధినేతకు వస్తున్న జనాదరణ ఆ పార్టీకి మేలు చేస్తుందా, నష్టం చేస్తుందా? జగన్ను చూసేందుకు జనం రావడమే క్రైటీరియా అయితే గత ఎన్నికల్లో ఆ పార్టీ ఎందుకు ఓడిపోయింది? మళ్ళీ ఇప్పుడు వస్తున్న ప్రజాదరణ వైసీపీని అధికారంలోకి తీసుకొస్తుందనే గ్యారంటీ ఉందా? జగన్ జనం ఈ రెండు మాటలు వైసీపీ గెలవడానికి సరిపోతాయా? లేదంటే పార్టీ నేతలు కూడా ఒళ్ళు వంచి పనిచేయాలా? తాజాగా జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజా మద్దతుపై పార్టీ వర్గాలు ఏమంటున్నాయి? రాబోయే ఎన్నికల్లో గెలుపు తమదేనని ఫ్యాన్ పార్టీ నేతలు ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నారా? గత ఎన్నికల్లో అలానే భావించి ఓటమి పాలయ్యారా? Let's watch the story. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పాటు ఏడాదిన్నర కూడా పూర్తి కాలేదు. కానీ అప్పుడే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై రాజకీయ యుద్ధం ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని మళ్లీ అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా యాక్షన్లోకి దిగిపోయారు. అది ఎంతలా అంటే రైతులు, విద్యార్థులు, మహిళలు ఇలా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయనే స్వయంగా రంగంలోకి దిగుతున్నారు. వారికి మద్దతుగా ప్రజల్లోకి వస్తున్నారు. జగన్ పర్యటనలకు వైసీపీ క్యాడర్తో పాటు ప్రజల నుంచి కూడా భారీగా స్పందన వస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోనే ఇంతలా జగన్మోహన్ రెడ్డికి ప్రజల మద్దతు దక్కడంపై వైసీపీ నేతలు కూడా ఫుల్ ఖుషీగా ఉన్నారు. జగన్ గతంలో మిర్చి రైతుల సమస్యలపై గుంటూరు, ఆ తర్వాత పొగాకు రైతులకు మద్దతు ధర కోసం ప్రకాశం జిల్లా పొదిలి, మామిడి రైతుల కోసం చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో పర్యటించారు. ఆ తర్వాత ఉమ్మడి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల, తెనాలి నియోజకవర్గాలలో కూడా పర్యటించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గత నెలలో విశాఖ, అనకాపల్లి జిల్లాలు, తాజాగా తుఫాన్ బాధిత రైతులను పరామర్శించేందుకు ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా జగన్ పర్యటించారు. ఇలా రాష్ట్రంలో జగన్ ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజలు, కార్యకర్తలు భారీగా తరలి రావడంతో వైసీపీ నేతల్లో మెల్లగా మళ్లీ అధికారం తమదే అన్న ఆత్మస్థైర్యం పెరుగుతోంది. వైసీపీ నేతలు వస్తున్న కాన్ఫిడెన్స్ మంచిదే. అయితే జగన్మోహన్ రెడ్డికి జనం రావడం ఈ రోజే కొత్త కాదు. వైఎస్ఆర్ మరణం తర్వాత ఆయన చేపట్టిన ఓదార్పు యాత్ర మొదలు నేటి వరకు ఎక్కడా ఆయనకు ప్రజలు ఆదరణ తగ్గలేదు. అంతెందుకు, గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరుతో బహిరంగ సభలు నిర్వహించారు. ఆ సభలకు వచ్చిన జనాన్ని చూస్తే అప్పటి ప్రతిపక్ష పార్టీలకు కూడా అధికారంలోకి వస్తామా అనే సందేహం కలగక మానదు. అయితే ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం వైసీపీ నేతలకు షాక్ తప్పలేదు. ఓటమి మామూలుగా అయితే పర్వాలేదు, కానీ గతంలో ఏ పార్టీ చూడని స్థాయిలో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. వైసీపీ ఓటమికి అనేక కారణాలు ఉన్నట్లే ఆ పార్టీ నేతల ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఆ ఎన్నికల్లో వైసీపీ ఓటమికి కారణమైంది. జగన్మోహన్ రెడ్డిని, ఆయన పాలనను చూసి ప్రజలు ఓటు వేస్తారని చాలామంది నేతలు భావించారట.
అంతా జగనే చూసుకుంటాడనే ధోరణిలో ఎన్నికలను తేలికగా తీసుకున్నారని, అందుకే అలాంటి ఫలితాలు వచ్చాయని ఆ తర్వాత జరిగిన ఎన్నికల పోస్టుమార్టంలో తేలిందట. అయితే అసలు పార్టీ నేతలు, పోటీ చేసే అభ్యర్థులు ఎలా పనిచేస్తున్నారు, ఏమి చేస్తున్నారో పార్టీ అధిష్టానం కూడా ఓ కన్నేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ అటు అధిష్టానం, ఇటు ఓడిపోయిన నేతలు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న తీరుగా వ్యవహరించారని గుర్తు చేస్తున్నాయి పార్టీ వర్గాలు. అయితే గత ఎన్నికల సంగతి పక్కన పెడితే వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ మళ్లీ అధికారం చేజిక్కించుకోవాలంటే ఇప్పటి నుంచే నేతలు గట్టిగా పనిచేయాలని పార్టీ క్యాడర్ కోరుకుంటోంది. కానీ కొందరు నేతల వ్యవహార తీరు అలా లేదట. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాన్ని చూసి అప్పుడే మళ్లీ మనం అధికారంలోకి వచ్చేస్తున్నామని ధీమా పెరిగిందట. అంతేకాదు, ఇక నియోజకవర్గంలో కష్టపడి పనిచేయాల్సిన అవసరం లేదని, జస్ట్ అలా వచ్చిపోతే చాలు ఎమ్మెల్యే అయిపోతామంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. మొన్నటి ఎన్నికల్లో ఏదో గాలివాటంలో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. కానీ ఈసారి మాత్రం విజయం పక్కా అని లెక్కలు వేసుకుంటున్నారు. ఒకరిద్దరు నేతలు అయితే అప్పుడే కేబినెట్ బెర్తులో మనకు చోటు ఖాయమని ప్రచారం చేసుకున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే కూటమి ప్రభుత్వంపై ప్రజలు విసిగిపోయారనేది వైసీపీ మాజీ ఎమ్మెల్యేల అంచనా. అందుకే జగన్మోహన్ రెడ్డి వైపు జగన్ చూస్తున్నారు అనేది వారి నమ్మకం. మళ్లీ వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమనే విశ్వాసం, ఇవన్నీ కలిసి అప్పుడే పార్టీ బలోపేతం గురించి ఆలోచించడం పక్కన పెట్టేశారు ఫ్యాన్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు. ఇక ఆయా నియోజకవర్గాల్లో పార్టీ నేతల తంతు చూసి కేడర్ లబోదిబోమంటుందనే చర్చ జరుగుతోంది. ఇక నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్న నేతల ఆట విడుపు రాజకీయాలని ఇప్పటికే కొంతమంది అధినేత జగన్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయితే అలాంటి నేతలకు కొంత సమయం ఇచ్చి అప్పటికే మారుకుంటే సీటు తీసేద్దామనే యోచనలో ఉన్నారట జగన్. ఏదేమైనా రానున్న రోజుల్లో అయినా పార్టీ నేతల తీరు మారుతుందో లేదో వేచి చూడాలి మరి.